ంగిపోవటంలో ఆ పాపంలో ఈటెల రాజేంద్ర వాటా ఎంత ద్వంద్వ ప్రమాణాలు నాల్క వైఖరితో ఉన్నారు అనేది మీద వస్తున్న ఆరోపణ కాళేశ్వరం గతంలో క్యాబినెట్ ప్రకారం కట్టిందని ఇప్పుడు మీరు మొన్న కమిషన్ ముందు చెప్పారు కానీ గతంలో మాత్రం కేసీఆర్ఏ మొత్తం అంతా కాళేశ్వరం డిజైన్ చేసిందే దానికి రూప రూపశిల్పి ఆయనే అని చెప్పి గతంలో మీరు చెప్పారు ఎందుకు ఈ డబల్ స్టాండర్డ్ ఎందుకు సంబంధించి మీరు హరీష్ రావు కేసీఆర్ కమిషన్ ముందు చెప్పింది అంత ముగ్గురు చెప్పింది అంత ఒకటే రకంగా ఉంది భిన్న భిన్నంగా ఏం లేదు సో ముగ్గురు కూడబలుపుకొని ఒకటే విషయాన్ని చెప్పారు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు కమిషన్ దగ్గరికి వెళ్లే ముందు మీరు ముగ్గురు కూడబలుకొని మాట్లాడుకొని ఒకటే చూద్దాం అని చెప్పి అనుకున్నారా బయట బయట ప్రచారం మీరు హరీష్ రావు ఫామ్ హౌస్ లో కలిసి మీరు మాట్లాడుకుని కేసీఆర్ ఫోన్ లో మాట్లాడుకొని డిక్టేషన్ తీసుకొని యాజ్ ఇస్ గా ట్రేమ్ చేశారు కమిషన్ ముందు కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని సపోర్ట్ చేస్తూ ఆ రోజు ఆర్థిక మంత్రిగా మీరు చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు ఇక మీకు పదవి రాకుండా అడ్డుకుంటున్నాయి అనేది కామెంట్లు బయట ఉన్న కామెంట్లు ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం మీద దట్టు కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు అతి తీవ్రమైన తీవ్రం కాదు అతి తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు దట్టు ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ప్రభుత్వం మీద ఈ విమర్శల వెనుక ఏమన్నా కారణం కేసీఆర్ కుటుంబంలో సార్ పార్టీలకు అతీతంగా నేను అడుగుతున్నా కేసీఆర్ కుటుంబంలో ఎవరు ఎవరంటే మంచి మీకు స్నేహం ఉంది ఇష్టం ఉంది కేసీఆర్ హరీష్ కేటీఆర్ కవిత హరీష్ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా అక్కడ అక్రమంగా ఇళ్లు కట్టుకున్న వాళ్ళు ఎక్కడ ఇల్లు కోల్చలేదా అక్కడ నేరస్తులు ఇళ్ళు కోల్చలేదా బుల్డోజర్లు తీసుకురాలేదా అక్కడ ఒక న్యాయం ఇక్కడ ఇంకోటి న్యాయమా బీసీ కులగణన అనేది ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం మాత్రమే చేసింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తుంది అని రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఎక్కడన్నా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఏమన్నా ఊహించవచ్చా ఇప్పుడైతే రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తా